హాయ్ అండి, welcome to my channel My Kitchen. నేను మీ సుకన్య. ఈరోజు మనం సమ్మర్ స్పెషల్ బనానా జ్యూస్ అండి. చాలా చాలా బాగుంటుంది. బనానాని కొంతమంది ఇష్టపడరు కదండి, ఇలా జ్యూస్ చేసి తాపితే చాలా చాలా బాగుంటుంది. సింపుల్గా అలాగే క్విక్గా చేసే జ్యూస్ అండి. టేస్ట్ మాత్రం చాలా చాలా బాగుంటుంది. మనం జ్యూస్ సెంటర్లో చేసే బనానా జ్యూస్ లాగా సింపుల్గా చేసేసుకోవచ్చు ఇంట్లోనే. కిడ్స్ కూడా చాలా ఇష్టంగా తాగుతారు. ముందుగా మంచిగా పండిపోయిన బనానాస్ తీసుకోండి. బనానాస్ తీసుకొని పక్కన పెట్టేసి వాటిని మంచిగా పీల్ చేసుకోండి. ఈ బనానా జ్యూస్కి మంచిగా పండిన బనానాస్ అయితే టేస్ట్ బాగుంటుంది, అలాగే దూరగా ఉన్నా కూడా బాగుంటుంది. బనానాస్ని ఇక్కడ నేను చూపిస్తున్నట్టు స్లైసెస్గా కట్ చేసుకొని ఒక ప్లేట్లో పెట్టేసుకోండి. మొత్తము అన్ని బనానాస్ మనం తీసుకున్నవి స్లైసెస్గా కట్ చేసుకొని ఒక ప్లేట్లో పెట్టేసుకోండి. ఈ బనానా జ్యూస్కు మనం ఐస్ క్యూబ్స్ అయినా వేసుకోవచ్చు, లేదా మనం తీసుకున్న పాలని జ్యూస్ చేసేటప్పుడు ఫ్రిడ్జ్లో పెట్టేసుకోండి, అప్పుడు చల్లగా ఉంటుంది. తర్వాత మనం స్లైస్ చేసుకున్న బనానా పీసెస్ని ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో మొత్తం బనానా పీసెస్ అన్నిటినీ వేసేసుకోండి. తర్వాత ఇక్కడ మీడియం సైజు ఒక చిన్న గ్లాస్తో పాలు తీసుకున్నానండి. మీరు తీసుకున్న బనానాస్ని బట్టి పాలు తీసుకోండి. ఇక్కడ మీడియం సైజు ఒక గ్లాస్ పాలు తీసుకున్నాను. మనం పాలు పోసుకునేటప్పుడు ఒక 1 అవర్ ముందర పాలని ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే మనం ఐస్ క్యూబ్స్ వేసే అవసరం ఉండదు. పాలు తీసుకున్న పాలన్నిటిని మంచిగా మిక్సీ జార్లో వేసేసుకోండి. తర్వాత స్వీట్నెస్ కోసం 1 టేబుల్ స్పూన్ షుగర్ వేసుకోండి. మనకి ఆల్రెడీ బనానా స్వీట్గా ఉంటాయి కాబట్టి షుగర్ కొంచెం సరిపోతుంది. తర్వాత లిడ్ పెట్టి క్లోజ్ చేసి మెత్తని జ్యూస్ లాగా పట్టేసుకుని ఒక గ్లాస్లో సర్వ్ చేసుకుంటే చాలా సింపుల్గా అయిపోతుంది. టేస్ట్ మాత్రం చాలా చాలా బాగుంటుంది. తర్వాత బనానా జ్యూస్ అన్నిటిని గ్లాస్లో వేసేసుకున్నాక ఇక్కడ నేను చిన్న బనానా స్లైసెస్ని అట్లా పెట్టుకున్నాను, డెకరేషన్ కోసం బాగుంటుందని. తర్వాత ఇక్కడ కొంచెం జీడిపప్పు పలుకులు సన్నగా కట్ చేసుకొని వేసుకున్నాను. మీరు జీడిపప్పు కాకుండా హార్లిక్స్ అయినా వేసుకోవచ్చండి. హార్లిక్స్ వేసినా కూడా టేస్ట్ జ్యూస్ సెంటర్లో లాగా టేస్ట్ ఉంటుంది. తర్వాత మనం చేసిన జ్యూస్ని 2 గ్లాసెస్లో సర్వ్ చేసుకుంటే చాలా అందంగా ఉంటుంది, టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది. ఒకసారి ట్రై చేసి మీ ఫీడ్బ్యాక్ని కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం my kitchen ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అంతే అండి, చాలా సింపుల్.